కొన్ని శతాబ్దాల నుంచి రాజకీయ పార్టీల్ని చూస్తున్నాం, రాజకీయ నాయకులు చూస్తున్నాం. కానీ మొట్టమొదటిసారిగా ఎలక్షన్కి ముందర మాత్రం మేము తప్పు చేస్తే మమ్మల్ని అడగండి, మేము చేస్తాం అంతే, అలాగా మాయ మాటలు చెప్పేవాళ్ళు చూసాం. కానీ గెలిచిన తర్వాత కూడా మీ రోడ్డు సరిగ్గా వేయకపోతే ప్రశ్నించండి, ఇది ఎవరి డబ్బులు కాదు, మీ డబ్బులు మీకు పెడుతున్నారు, ఎవరైనా సరే మీకు పనులు అవ్వకపోతే ప్రశ్నించండి అని ఎంతో గొప్పగా, అసలు ఇటువంటి రాజకీయ నాయకుడు పుడతాడా అనిపిస్తుంది. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారి మాటల్లో ఏమన్నాడు ఆయన.
ఇందాక దారిలో వస్తుంటే రోడ్లు వేయిస్తున్నాం, బీటీ రోడ్లు వేయిస్తున్నాం, సీసీ రోడ్లు వేయిస్తున్నాం. అవి క్వాలిటీ రోడ్లు ఉన్నాయా లేదా అనేది ప్రమాణాలు ఉన్నాయి, అది మీరు కూడా చెక్ చేయాలి. మీరు గొడవ పెట్టుకునే అవసరం అయితే రోడ్లు క్వాలిటీ లేదు, ఎందుకు క్వాలిటీ లేదు, మీకు సంక్షేమ హాస్టల్స్లో ఇబ్బందులు ఉన్నాయి, మాట్లాడండి. మీరు గట్టిగా ఉంటే కలెక్టర్ గారికి బలం వస్తుంది, అది మిగతా వాళ్ళని పనిచేయించడానికి. మీరు గట్టిగా ఉంటే మనకి ఎమ్మెల్యే గారికి బలం వస్తుంది, మీరు గట్టిగా ఉంటే మేడం గారికి బలం వస్తుంది. మీరు బలంగా ఉంటే మేము డబ్బులు ఎవరికి చెప్పండి, మనందరం కష్టపడుతున్న డబ్బులు, మనందరి డబ్బులు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు ఇక్కడ మన కష్టం.
చూసారుగా, ఇటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికే కాదు ప్రపంచ దేశాల్లోనే చాలా అవసరం. దయచేసి కనీసం ఇలాంటి రాజకీయ నాయకుడు, నిస్వార్థమైన నాయకుడు ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం. జై జనసేన, జై హింద్.